రేడియోలో శ్రీ రాఘవేంద్ర స్వామి స్తుతి వస్తున్నది. చాలా అద్భుతంగా, మనోహరంగా, భక్తిదాయకంగా వినిపిస్తూ ఉంటే శరీరం పులకించిపోతున్నది. చూడండి ఎంత మధురంగా. కలియుగంలో భగవంతుడు అన్ని చోట్ల జన్మించడానికి వీలు కాక తన అంశావతారాలుగా మహాగురువులను, జగద్గురువులను భూమిపైన సృష్టించి ధర్మ ప్రచారం చేయించారు, ధర్మాన్ని పునఃస్థాపితం చేయించారు. అలాంటి వారిలో ఆది శంకరాచార్యులు, మధ్వాచార్యులు, రాఘవాచార్యులు, మంత్రాలయంలో వెలిసినటువంటి గురు రాఘవేంద్రుల వారు.
కరుణాసాగర రాగా వరకవి భీమన
పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మరతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే, నమతాం కామధేనవే. అవయ్యా రాఘవేంద్ర. చూసారా, అద్భుతంగా వినిపించారు కదా.
శ్రీ రాఘవేంద్ర సుప్రభాతం విన్నారు.
ఆ అనంతపురం FM రేడియోలో కార్యక్రమం పూర్తి అయింది.
ఆకాశవాణి ఇప్పుడు విందాం వినోద వ్యాఖ్యాత డాక్టర్ చిక్కా లక్ష్మీనారాయణ.
గురు అనేకసార్లు చెబుతూ ఉంటా, అజ్ఞానాన్ని తొలగించి జ్ఞానాన్ని ప్రసాదించేవాడే గురువు.
ఆత్మగౌరవం స్వాభిమానం దురభిమానం దురభిమానం నిర్వీర్య లక్ష్యం.
గురుముఖత విద్య అన్నారు. నేను సొంతంగా చదువుకుంటానని ఒక విద్యార్థి, నేను ఒక ప్రిన్సిపాల్గా ఉన్నటువంటి హై స్కూల్లో
బండారు రామకోటేశ్వర డాక్టర్ సిఆర్ సగౌరవంగా జీవించడం, ఆత్మగౌరవంతో తక్కువ కాలం బ్రతికిన
తల బిరుసుగా మాట్లాడాడు.
ఆత్మగౌరవం వ్యక్తిత్వానికి అద్దం.
వాని ఇంటికి పంపి మీ తల్లిదండ్రులను పిలుచుకొని రమ్మని పంపాను.
ఆత్మగౌరవం జీవితం మర్మంపై ముఖ్యమైందని
వచ్చారు వారు. ఏమండి మీ అబ్బాయి ఇలా మాట్లాడుతున్నాడు అంటే, అవునండి వానికి గురువు అవసరం లేదు, అటెండెన్స్కే పంపిస్తున్నామన్నాడు.
గౌరవమైన వ్యక్తి నీచమని ఖ్యాతి
శ్రీకృష్ణ పరమాత్ముల వారు, శ్రీరామచంద్రుల వారు కూడా గురువు దగ్గరికి వెళ్ళి, ఆశ్రమానికి వెళ్ళి గురుపాద సేవ చేసి విద్యను అభ్యసించారు. మీరు బ్రాహ్మణులు కదా, మీరు ఇలా ఇంత గర్వంగా మాట్లాడడం తగునా అన్నాను. తల దించుకున్నారు, వంచిన తల పైకి ఎత్తలేదు.
మన గురించి మనం సరైన పద్ధతిలో భావించుకుని నడుచుకునే విధానాన్ని ఆత్మగౌరవం అంటారు.
అది గురు భక్తి అంటే.